ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సాయిబాబా ఆలయాలపై జరుగుతున్న దాడులు హేయనీయ చర్య అని బాబా భక్తుడు చోడిశెట్టి కాశీ విశ్వేశ్వర ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా ఆలయాలపై దాడులు సరికావంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం కాకినాడలో ఉన్న కెమిస్ట్రీ అసోసియేషన్ భవన్లో చోడిశెట్టి సాయిబాబా భక్తులతో కలిసి విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాయిబాబా భక్తులు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నారని, ఆయన్ని ఒక మార్గదర్శిగా చేసుకుని ఒక గురువుగా ఎవరికి తోచిన విధంగా కొలుస్తున్నామన్నారు. విదేశాల్లో భక్తి శ్రద్ధలతో ఆయన్ని పూజిస్తుంటే మన దేశంలో హిందూ ధర్మం పాటిస్తున్నామని చెప్పుకునే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సాయి ఆలయాలపై జరుగుతున్న దాడులను ఖండించకపోవడం సాయి భక్తులుగా తీవ్ర ఆవేదనకు గురవుతున్నామని వెల్లడించారు. ఇప్పటికైనా సాయి భక్తులు అందరూ శాంతియుతంగా తమ నిరసనలు తెలియజేసి జరుగుతున్న దాడులను అరికట్టాలని వారు పిలుపునిచ్చారు. సాయిబాబా 1918 వరకు ప్రజలతో మమేకమై తిరిగారు తప్ప ఎక్కడ తను దేవుడినని పేర్కొనలేదని తెలిపారు. సాయిబాబా తను జీవించినంత కాలంలో ఎక్కడ ఏ మతం మీద దాడులు చేయవద్దంటూ మత సామరస్యానికి పాటుపడ్డారని బాబా భక్తులు చెప్పారు. ఈ సమావేశంలో బాబా భక్తులు కోల నరసింహారావు, కూమనపల్లి వెంకట సుబ్బారావు, ముమ్మిడి సత్యబాబు, గొల్లపల్లి పెద్దకాపు, దామశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు.
విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు సార్. ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే సార్, షిరిడి సాయిబాబా అనే ఆయన నేను ఎప్పుడు దేవుడని ఎప్పుడు చెప్పలేదు సార్. ఆయన పుట్టుక గురించి కూడా ఎవరికి ఏ విధంగా కూడా ఏమీ తెలియదండి. అయితే ఆయన బ్రహ్మచారి అనే విషయం అందరికీ తెలుసండి. ఆయన 1918 అక్టోబర్ 15న సమాధి అయ్యారండి. ఇప్పటి వరకు మనం అనుకునే దేవుళ్ళన్నీ కూడా అందరూ కూడా రవివర్మ అనే ఒక చిత్రకారుని యొక్క ఊహాగానాలు ఇవన్నీ కూడా. ఈ మహానుభావుడు దేవుడు అని మనుషులు చేసే తప్పని నేను దేవుడు కాదు. దేవుడు అనేది ఒక సూపర్ పవర్, అది ఉంది. అయితే మీ తల్లిదండ్రులే మీకు దేవుళ్ళు. మీ తల్లి తండ్రి మీకు జన్మనిచ్చారు కాబట్టి మీకు దేవుళ్ళు వాళ్ళు. కాబట్టి వాళ్ళు పూజిస్తే మీరు చాలా సమాజంలో ఏ విధమైన ఇది లేకుండా హాయిగా బతకొచ్చని చెప్పాడు ఆయన. అలాగే 5 ఇళ్ళకి ప్రతిరోజు భిక్షకి వెళ్ళేవారు సార్ ఆయన. ఇది మరాఠీలో దాని అర్థం ఏంటంటే సార్, కనీసం ఐదుగురితోటైనా నువ్వు అన్యోన్యంగా ఉంటే నలుగురు మోసేవాళ్ళండి, ఒకళ్ళు ఫస్ట్ పట్టుకునే వాళ్ళండి. ఎవరికైనా కాల్చే వాళ్ళు కాలుతారండి, కప్పెట్టే వాళ్ళు కప్పెడతారు. ఈ ఐదుగురు కావాలండి. ఈయన 1918 అక్టోబర్ 15 వరకు కూడా ఈ భిక్ష చేశాడండి ఆయన. తర్వాత సింపుల్సిటీగా బతకడం వల్ల మీరు అందరికీ ప్రేమ పాత్రులు అవుతారు అని చెప్పాడు నేను.
అంతే తప్ప ఆయన భిక్ష కూడా సరే మీరు ఇది గమనించాలి, అన్నం రొట్టె మాత్రం ఒక డబ్బాలో వేసుకునేవారండి. సాంబార్ కానివ్వండి, రసం కానీ, మజ్జిగ కానీ, మరి ఏదైనా సరే ఒక డబ్బాలో వేసుకుని అది కలుపు తింటూ అక్కడ ఉన్నటువంటి జంతువులకి, అది కుక్కలు ఉండేవండి, పావురాలు ఉండేవి, ఉన్న వస్తూ అంటే వాటికి కొంత పెట్టి అది కొంత తినేవారండి. నేను దీని మీద మేము అనుకుంటామంటే అండి, కలియుగంలో కూడా ఆయన దేవుడిని అని కాదని అన్నాడు, కానీ ఆయన దేవుడే అని మా నమ్మకం. ఆయన వల్ల కూడా అండి ఈ భారతదేశంలో కాకుండా విదేశాల్లో కూడా ఎన్నో ఆలయాలు నెలకొల్పబడినాయి. ప్రతి దేవాలయంలో కూడా అన్నదానం అపరిమితంగా జరుగుతుందండి. అన్నిటికంటే కూడా ఆయన శ్రద్ధ, సబూరి అండి. ఈ ప్రేమతత్వాన్ని మాత్రం ఈయన విపరీతంగా దీన్ని ప్రసారం చేయమని అడిగాడు నేను. ఎందుకంటే ప్రేమతో మనం ఏమైనా చేయగలం కానండి, ఈవేళ ఉత్తరప్రదేశ్లో జరిగేటువంటి ఈ విగ్రహాలను తొలగించే దమనకాండని నిజంగా సనాతన ధర్మం అని చెప్పుకునే ఈ సాధువులు ఈ హిందువుల్లో ఒక పార్ట్ అయి ఉండి వీళ్ళు వాటిని రోడ్డు మీద పడేటువంటి పెద్ద పెద్ద గుళ్ళు అయితే లేదా అబ్జెక్ట్ కనీసం ముసుగన్న అయిపోతే మిమ్మల్ని చంపేస్తూ ఉంటాం. ఇదే యోగి ఆదిత్యనాథ్ గారు ఉత్తరప్రదేశ్ సీఎం గారు వచ్చి షిరిడి సాయిబాబాను దర్శించుకుంటారండి, మన ప్రధానమంత్రి దర్శించుకుంటారండి. ఈవేళ భారతదేశంలో ఇద్దరు అత్యంత ధనవంతులు ఉన్నారండి, అదానీ అంబానీ వీళ్ళు. తర్వాత రాహుల్ గాంధీ గారు కూడా వచ్చి వీళ్ళన్నీ కూడానండి అన్ని మతాలని కూడా ఆయన యూనివర్సల్ గాడ్గా. అయితే ఆయన విష్ణు సహస్రనామాన్ని ప్రేమించాడండి. ఆయన శ్రీరామనామని అద్భుతంగా ఉపయోగ జరుపుతారండి. ఇప్పుడు విజయదశమి కూడా షిరిడీలో నా భూతున్న భవిష్యత్ అండి. ఇటువంటి సిద్ధాంతాలన్నీ కూడా మనం ఎప్పటి నుంచో 1918 అక్టోబర్ 15 వరకు ఆయన నివసించి ఉన్నప్పటికీ ఆ తర్వాత నుంచి కూడా మాలాంటి భక్తులు, మాకంటే గొప్ప భక్తులు ఎంతోమంది ఈ తత్వాన్ని ప్రసారం చేస్తూ ప్రేమని అలవరుచుకుంటేనే మనం ఏ రకంగానైనా ఈ భూమి మీద బతకడానికి చాలా సులువైన పద్ధతే. అలాగే మీ తల్లిదండ్రులే మీకు దేవుళ్ళు, వాళ్ళని పూజిస్తే ఆటోమేటిక్గా మీకు వాళ్ళలోనే దేవుడు కనపడతాడు. నువ్వు ఏ దేవుడిని అయితే నమ్ముకుంటున్నావో ఆ దేవుడు కనపడతాడు. అల్లా కనపడొచ్చండి, జీసస్ కనపడొచ్చండి, శ్రీ మహావిష్ణువు కనపడొచ్చండి, బ్రహ్మదేవుడు కనపడవచ్చు, ఎవరైనా లక్ష్మీదేవిని ఎవరైనా సరే. ఆయన బ్రహ్మచారి అనేది నిదర్శనం. ఆయన మీద ఏ స్థాయిలోనూ కూడా ఎప్పుడు కూడా ఒక చిన్న మచ్చ కూడా లేదు సార్. ఈ చరిత్ర సాక్ష్యం అండి. ఈ చరిత్ర కూడా అండి ఎక్కడ వైలెన్స్ ఉండదండి.
ఒక ఖురాన్లో వైలెన్స్ ఉన్నదా లేదని నేను చెప్పను కానండి, ఒక బైబిల్లో ఉందా లేదా అని నేను చెప్పను, ఒక భగవద్గీతలో కూడా ఉందా లేదా అని చెప్పను. ఇందులో మాత్రం లేదు అనేది నేను ఛాలెంజ్ చేస్తానండి. ఇవాళ హిందువులు కానీ ఇవాళ ఎందుకంటే మాకు బాధగా ఉందండి, మాకు మనమంతా హిందువులు అయి ఉండి వీళ్ళే ఈ విగ్రహాలని తొలగించడానికి, విగ్రహాలను ధ్వంసం చేయడానికి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో 3 నెలల నుంచి దమనకాండ జరుగుతుందండి. 3 సంవత్సరాల క్రితం కూడా కమలానంద భారతి అనే ఒక సన్యాసి ఇదే గొడవ చేసినప్పుడు చాలామంది వ్యతిరేకించడం వల్ల ఆయన ఆగిపోయాడు. మరలా ఏ ఉద్దేశంతో దీన్ని మళ్ళీ ఇలా రెచ్చగొట్టి చేస్తున్నారో, అయితే మేము ఈవేళ ప్రెస్ మీట్ కాబట్టి మీ అందరి యొక్క సహకారంతో మేము మా బాధ చెప్పుకోలేక వచ్చామండి. ఇది ఇలాగే కొనసాగితే కనుక మా సాయి సైన్యం అపారం అండి. ఇది లక్షల్లో కాదండి, కోట్లలో ఉన్నారండి ఈవేళ. వీళ్ళందరితో కూడా మేము శ్రద్ధ సబూరితోటే పోరాడుతూ ఉండాలి. మాకు అహింస అనేది సాయిబాబా తత్వంలో ఎక్కడా లేదు సార్.